బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి మరియు స్వర్ణమాల పత్రి మేడం గారికి నా ఆత్మాభివందనములు. పిఎంసి ప్రేక్షకులకు నా నమస్కారములు. ధ్యానంలోకి నేను రెండు వేల నాలుగులో ఆదోని పిరమిడ్ మాస్టర్స్ అయిన తిరుమలాదేవి మేడం మరియు ప్రేమ్నాథ్ గుప్తా సార్ ద్వారా రావటం జరిగింది. ఇద్దరు మాస్టర్స్ మన స్కూల్కు వచ్చి ఒక త్రీ డేస్ ఉండి మన స్కూల్లో ఉండే పిల్లలకి ఈ ధ్యానం అనేది వర్క్షాప్ లాగా కండక్ట్ చేసి నేర్పించారు. ధ్యానం వల్ల అమ్మ భయం ఉండదు, ఏకాగ్రత పెరుగుతుంది, అభద్రతా భావం పోతుంది, మీరు పాజిటివ్ యాటిట్యూడ్లో ఉంటారు, మీరు చక్కగా చదివితే మీకు మంచి మార్క్స్ వస్తాయి, మంచి ఆరోగ్యం వస్తుంది, ఆనందం వస్తుందని చెప్పడం జరిగింది. దానిపైన వాళ్ళు ధ్యానంలో కూర్చున్న తర్వాత వాళ్ళకి చిన్న చిన్న అనుభవాలు వచ్చాయి. ఆ అనుభవాల్ని కూడా వాళ్ళు మన మాస్టర్స్తో పంచుకొని సరి అయిన సమాధానాలు కూడా వాళ్ళ వల్ల రావటం జరిగింది. ఇందులో భాగంగా పిల్లలకి ధ్యానం అనేది అప్పటి నుంచి నిరంతరం మేము మా స్కూల్లో రోజు రెండు మార్లు ఉదయం అసెంబ్లీలో, సాయంత్రము జ ధ్యానం చేయిస్తున్నాం పిల్లల చేత. ఎన్నో రకాల అనుభవాలు, ఎన్నో రకాల ఇంప్రూవ్మెంట్స్ వాళ్ళలో బాగా కనిపించాయి. మార్క్స్ బాగా రావటమే కాకుండా వాళ్ళలో ప్రేమతత్వం బాగా పెరిగింది. అది నాకు చాలా బాగా నచ్చింది. కొట్లాటలు కొంచెం తగ్గి ఎప్పుడైతే పిల్లలో ప్రేమతత్వం పెరిగిందో అసలైన చదువు అదే అనిపించింది. ముఖ్యంగా ఈ చదువు కన్నా కూడా ఇలాంటి యాక్టివిటీస్ కూడా పిల్లలకి బాగుంటే మన సొసైటీ కూడా బాగుపడుతుందనే భావం మీద నాకు ఈ ధ్యానం అనేది ఎంత నచ్చిందంటే ఎటువంటి పరిస్థితుల్లో అయినా ఇది అందరికీ పంచాలి, దీన్ని పెంచాలి, ఎట్లా చేయాలి అనే భావం మీద మా వదిన గారు చెప్పారు, సుభాష్ పత్రి మాస్టర్ గారే మమ్మల్ని ఇక్కడ పంపించారమ్మా, ఈ ఒంగోలులో ఇంతవరకు ఈ ధ్యానం రెండు మార్లు సార్ వచ్చి ట్రై చేస్తే కూడా కుదరలేదు, ఇబ్బంది అయింది, ఎవరు రాలేదు, అందువల్ల కంపల్సరీగా ప్ర ధ్యాన ప్రచారము ఇక్కడ మీ స్కూల్ ద్వారా ఈ మన ఒంగోలు జిల్లా వాసులందరికీ బాగా జరగాలనే, బాగా పెంచాలనే భావంతోనే మేమిద్దరం ఇక్కడికి వచ్చాము అని వారు చెప్పడం జరిగింది. అప్పటి నుంచి వాళ్ళు చాలా మంచి బుక్స్, పత్రి సార్ రాసిన తులసీదళము, ఒక యోగి ఆత్మకథలు, అట్లాంటి మంచి మంచి మన ధ్యానం పుస్తకాలు తీసుకొచ్చారు. ధ్యానం శరణం గచ్చామి అని అలాంటి బుక్స్ అన్నీ తీసుకొచ్చి మాకిచ్చి ప్రతి వారం మీరు పెట్టండి, అందరూ వస్తారు, మేము మా సార్ని కూడా తీసుకొని వస్తాము, మీరు మీటింగ్ అరేంజ్ చేసుకోండి అని చెప్పి వెళ్ళిపోయారు ఆదోని. ఒక వారం ముందు నాకు ఫోన్ చేసి ఆదోని మాస్టర్స్ మేడం మేము పత్రి సార్ది క్లాస్ మేము పెట్టాలనుకుంటున్నాము, మీరు అరేంజ్మెంట్స్ అన్నీ చక్కగా చేసుకోండి అంటే మేము మంచి ప్యాంఫ్లెట్స్ ఒక రెండు వేల ప్యాంఫ్లెట్స్ కొట్టించి, ప్లకార్డ్స్ వేయించి, చక్కగా బ్యానర్స్ కట్టి అంతా కట్టి సార్ రాకగా ఎదురు చూసాము. ఆ క్షణం రానే వచ్చింది. మన గురువు గారి పాదస్పర్శతో మా స్కూలు, మా ఇల్లు అంతా పునీతమైపోయింది. సార్ను చూడగానే ఎట్లా ఒక రాంటి భావం, ఎప్పుడో సార్తో కలిసినట్టు అనే భావం నాకు వచ్చింది. ఇంకా నేను ఇంకా చెప్పలేకపోయినా ఎంత ఆనందం వేసిందో. తర్వాత క్లాస్ జరిగింది, చాలా బాగా జరిగింది. పత్రి సార్ తన వేణునాదంతో పిల్లలందరినీ మరిపించి వచ్చిన పేరెంట్స్ అందరూ ఒక గంట సేపు అసలు వాళ్ళు ఏ లోకంలో ఉన్నారని కూడా తెలియకుండా ఆనందం బ్రహ్మానందంలో మునిగిపోయారు. అలా ఈ పిల్లలకి మా ధ్యాన ధ్యాన ప్రచారం అనేది ధ్యాన ధ్యానము మా పిల్లలకి పత్రి సార్ ద్వారా చక్కగా అది మొట్టమొదటి మీటింగ్లోనే పిల్లలు బాగా అందుకున్నారు, పేరెంట్స్ కూడా బాగా ఇష్టపడ్డారు. దీన్ని ఇంకా పెంచాలి, ఎట్లా పెంచాలనే భావం మీద నేను ఇక ప్రయత్నం మొదలుపెట్టాను. ప్రతి ఆదివారం మన స్కూల్లో పెద్దలకి ధ్యానం క్లాసులు ఫైవ్ టు సెవెన్. సార్ చెప్పారు, మేడం ఉట్టి ధ్యానం సరిపోదు, మీరు స్వాధ్యాయం చేయించండి, వాళ్ళ చేత బుక్స్ చదివించండి, లైబ్రరీ పెట్టండి, లైబ్రరీలో కొన్ని బుక్స్ పెట్టండి, తర్వాత సజ్జన్ సాంగత్యం కూడా మీరు అందరి అనుభవాలు పంచుకోండి. అసలు ధ్యానంలో వాళ్ళకి ఏం అనుభవాలు వచ్చాయి, వాళ్ళు ఎందుకు ఇలా ఉన్నారు, వాళ్ళకి ఏమి ఇబ్బందులు ఉన్నాయి, ఎలాంటి ఇబ్బందులైనా మనం ఎట్లా సాల్వ్ చేయొచ్చని మీరు అందరు కూర్చొని డిస్కస్ చేయండి, అప్పుడే కదా స్వాధ్యాయం కానీ ధ్యానం విలువ తెలుస్తుందని చెప్పారు సార్. అందులో భాగంగా మేము ప్రతి ఆదివారం మా స్కూల్లో ఫైవ్ టు సెవెన్ రోజు ధ్యానం క్లాసులు పెద్దవాళ్ళకు పెట్టడం జరిగింది. అప్పుడప్పుడు మాస్టర్స్ వస్తారు, ఆ మాస్టర్స్ ప్రవచనాలు, మా మాస్టర్ సందేశాలు కూడా మేము తీసుకొని మాకేమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా దాన్ని మేము సాల్వ్ చేయించుకుంటున్నాం. అలా నిరంతరంగా ఈ ధ్యాన ప్రసారం జరిగే సమయంలో మళ్ళీ పత్రి సార్తో మళ్ళీ ఇంకొకసారి పెద్దగా మంచి కళ్యాణ మండపం తీసుకొని ఈ ధ్యానం మన పిల్లలకే కాదు ఒంగోలు ప్రజలందరికీ కూడా అంద అందాలనే భావం మీద మేము ఫ్యాన్సీ గుడ్స్ మర్చెంట్ హాల్ ఒకటి తీసుకొని అందులో పత్రి సార్ ధ్యానము ధ్యాన సందేశాలు ఇప్పించాము. అప్పుడు సిద్ధ రాఘవరావు గారు వచ్చారు. చాలా బాగా ఆరు వందల ఎనభై మందితో వర్షం ఉన్నా కూడా అంతమంది వచ్చి చక్కగా ఆ రోజు చాలా మంచి క్లాస్ జరిగింది. అందరూ చాలా సంతోషపడిపోయారు. ముఖ్యంగా పత్రి సార్ సంగీత నాదంలో అందరినీ ముంచేశారు. ఇంకా మేము కూడా అందరం పునీతులం అయిపోయాం. తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇంకొక పెద్ద మీటింగ్ పత్రి సార్ది ఫ్యాన్సీ గుడ్స్ మర్చెంట్ అసోసియేషన్లో సిద్ధ సూర్యప్రకాష్ గారిని పిలిచి, తర్వాత ఇంకొక మేడం ఉన్నారు, ఆ మేడం శైలజా మేడం అని ఎక్సైజ్ సూ సూపరింటెండెంట్ అన్నమాట. తను కూడా మంచి మాస్టర్ అన్నమాట. తను కూడా పిలవడం జరిగింది. ఇంకా చాలా బాగా వెయ్యి మందికి పైన వచ్చారు. ఆ రోజు పౌర్ణమి అయింది. సాయంత్రం ఆరు నుంచి ఎనిమిది దాకా పత్రి సార్ ధ్యానము, సారు ధ్యానం గురించి చెప్పిన విషయాలన్నీ విన్న తర్వాత ప్రతి ఒక్కరికి ఈ ధ్యానం ఇంత మహత్తరమైనదా, ఇంత బాగుందా, అందులో సార్ భగవద్గీత గురించి కూడా, అమ్మ ధ్యానం ఉంటేనే ఆత్మజ్ఞానం, ఆత్మజ్ఞానం ఉంటేనే మీకు ముక్తి, ముక్తినే మన జీవిత సూత్రం, ఇంతకు మించింది ఇంకా ఏం లేదు, ఇదే జీవిత సూత్రం, ఇంత మహత్తరమైనది ఈ ధ్యానం. ఈ ధ్యానాన్ని ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళకి జీవితంలో ఇంకా ఏ లోటు ఉండదు, ఆనందంగా ఆరోగ్యంగా హాయిగా సంతోషంగా ఉండగలుగుతారు అని చెప్పడం జరిగింది. దాంతో మాకైతే ఇంకా ఎంత ఆనందం అంటే చెప్పలేం. మనకు మనకొక్కరికే కాదు ఆనందము, మనం ఒక్కళమే కాదు ఈ ఆనందాన్ని అనుభవించాల్సింది, ప్రతి ఒక్కళ్ళు ఈ ఆనందాన్ని అనుభవిస్తే ఎంత బాగుంటుందనే భావం మీద నేను మా వారు ఇంకా పత్రి సార్ క్లాసులు ఎప్పుడెప్పుడు పెడదామా, ఎక్కడెక్కడ పెడదామా, ఎట్లా చేస్తే బాగుంటుందని ఎక్కువ ఈ ధ్యానంలోనే ఉండిపోయాము. దీనికి నాకు చాలా సంతోషం అనిపించింది. సారు ధ్యానం ఒకటే కాదమ్మా, ధ్యానం కన్నా ఒక ప్రతి స్కూల్ పైన ఒక బిల్డింగ్ పైన పిరమిడ్ ఉండాలి, ప్రతి ఇంటి పైన ఒక పిరమిడ్ రావాలి, మీరు కంపల్సరీగా ఒక పిరమిడ్ నిర్మించాలి స్కూల్ పైన అని చెప్పారు సార్. ఓహో, పిరమిడ్ నిర్మించాలంటే పిరమిడ్లు ఎట్లుంటాయో చూడాలి అని విశాఖపట్నం వెళ్ళి మేము రెడ్డి నాయుడు గారి పిరమిడ్ ఒకటి, తర్వాత రాఘవరావు సార్, జక్కా రాఘవరావు సార్ పిరమిడ్ విజయవాడ వెళ్ళి చూసి వచ్చాము. నేను మా వారి ఇద్దరం వెళ్ళి ఒక క్రిస్టల్ కూడా తీసుకొచ్చుకున్నాము రాఘవరావు గారి దగ్గర నుంచి. తర్వాత ఈ ఎక్కడ పిరమిడ్ కట్టాలా అనే భావం మీద అనుకోకుండా నాకు చిన్న ఇన్సిడెంట్ జరిగింది నా జీవితంలో. స్కూల్ మేము బయట పక్కన ఒక ప్లేస్లో లీజ్కి తీసుకొని వన్ టు ఫిఫ్త్ క్లాసెస్ అక్కడ రన్ చేసేవాళ్ళం. వాళ్ళు ఇమీడియట్గా ఫిబ్రవరి నెలలో మీరు వెకేట్ చేయండి, మా అమ్మాయి పెళ్ళి జరిగింది, షర్ట్స్ అన్ని తీసేయండి, మాకు ఈ సైట్ కావాలన్నారు. మంచి ఎగ్జామినేషన్ టైం, అబ్బా ఇప్పుడు ఎట్లా చేయాలో ఏం చేయాలని ఆలోచిస్తుంటే మళ్ళీ మన చేతిలో ఆయుధం ధ్యానం అనే ఆయుధం ఒకటి ఉంది కదా, మన గురువు గారు ఉన్నారు కదా, మనకేం భయం అని ధ్యానంలో కూర్చున్నాను. అంతలోనే నెక్స్ట్ డేనే ఒక మన స్కూల్కి ఎదురుగానే ఒక సైటు వేరే వాళ్ళు అమ్మటానికి, మీకు ఈ సైట్ ఏమన్నా కావాలా అని అడిగారు. ఇంకెందుకులే, నా ఆనందానికి అంతు లేదు, ఆ సైట్ కుదిరితే నేను ఒక పిరమిడ్ దానిపైన కడతాను అనుకున్నాను. ఇమీడియట్గా మూడు రోజుల్లోనే సైట్ రిజిస్ట్రేషన్ అయిపోయింది. తర్వాత నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి చక్కగా బిల్డింగ్ కట్టడం, దానిపైన మంచి పిరమిడ్ కట్టడం, మన గురువు గారు వచ్చి దానికి గౌతమ్ బుద్ధ పిరమిడ్ అని పేరు పెట్టడం కూడా జరిగింది. అందుకని నాకు ఎంత ఆనందం వేసిందంటే, సార్ పిరమిడ్ కట్టమన్నారు, పిరమిడ్ కూడా కట్టేశాము. ఇంకా చక్కగా మూడింతల శక్తి వస్తుంది పిల్లలకి, అందరికీ బాగుంది అనుకునే భావం మీద మేము రోజు అందులో పౌర్ణమి ధ్యానాలు, అమావాస్య ధ్యానాలు ఇవన్నీ పెట్టడం మొదలుపెట్టాం. అందులో భాగంగా ఇంకా అది చాలా చిన్నదైపోయింది. ఒక చిన్న కేర్ సెంటర్ కూడా కడితే బాగుండని స్కూల్లోనే కింద పిల్లలకి ఒక పిరమిడ్ కేర్ సెంటర్ కూడా కట్టడం జరిగింది. అంటే పెద్దవాళ్ళు ఎవరన్నా పైకి ఎక్కలేకపోతే ఆ పిరమిడ్ ఆ పౌర్ణమి రోజు వాళ్ళు వచ్చి కింద ధ్యానం చేసుకునేవాళ్ళు. అలా కింద పైన అన్ని దగ్గర ధ్యానము, ధ్యానం సంగతులు అన్ని స్వాధ్యాయం సజ్జన సాంగత్యంలో జరిగే జరిగే టైంలోనే మా మా అమ్మాయి పెళ్ళి కుదరటము, ఇంకా పెళ్లి పనిలో కొంచెం బాగా బిజీ అయిపోవడము, ఇలాంటి టైంలోనే సిద్ధా సూర్యప్రకాష్ గారు బాగా చేదోడు వాదోడుగా ఉంటూ చక్కగా ఈ ధ్యానాన్ని అందుకొని దాన్ని ఇంకా బాగా వృద్ధి చే చేస్తున్నారు. దానికి మాకెంతో సంతోషంగా ఉంది. వారి వారి పిరమిడ్లో ఒక నెల క్లాసు, మా పిరమిడ్లో ఒక నెల క్లాసు, ఒకసారి పత్రి సార్ బర్త్డే మాస్ దానిలో చేసుకోవడం, అందరు కలవటం, ఒక దగ్గర సజ్జన సాంగత్యం చేసుకోవడము, మాస్టర్స్ని త్రీ డేస్ పిలవటం, three days workshop, one day workshop, ఇలా కంటిన్యూస్గా ఇంకా దానికి ఒక అంతు లేనట్టు ఇంకా ఎట్లా వెళ్ళిపోయామంటే ఎప్పుడెప్పుడు క్లాస్ పెడదామా, ఎప్పుడెప్పుడు సార్ వస్తారా, ఎక్కడ ఎప్పుడెప్పుడు సార్ని కలుద్దామా, ఏదో ఒక ఫంక్షన్ పెట్టుకొని ఏదో ఒక నెల ఏదో ఒక ఊరికి వెళ్ళిపోదామా, ఎప్పుడెప్పుడు సార్ని కలుస్తామా, ఏమున్నా ఎప్పుడు పండగే కదా పిరమిడ్ మాస్టర్ అందరికీ ప్రతిరోజు పండగే. ఈ వారం మీ ఇంట్లో ఉందా, మా ఇంట్లో ఉందా, ఏముంది, హాయిగా ధ్యాన ప్రసాదం తినటము, చక్కగా సజ్జన సాంగత్యం చేసుకోవడం, రావటం. అన్నిటికన్నా బాగా నచ్చింది నాదు ట్రెక్కింగ్ అన్నమాట పత్రి సార్తో. నా ఫస్ట్ అనుభవం రెండు వేల ఐదులో తుంబుర తీర్థం, రామతీర్థ రామకృష్ణ తీర్థం అని రెండు తిరుమల దగ్గర ఉన్నాయి. రామకృష్ణ తీర్థంకి వెళ్ళి తుంబుర తీర్థం దగ్గర రాత్రి నిద్రపోయామన్నమాట. అన్ని పుట్టలు, చుట్టుపక్కల అన్ని పాము పుట్టలు, మధ్యలో అందరం నిద్రపోతున్నాం. మా షీట్స్ తీసుకెళ్ళాం మాతో పాటు, ఆ షీట్స్ వేసుకోవడం పడుకున్నాం. మార్నింగ్ సార్ అందరినీ లేపి అందరు ధ్యానం చేయండి అని సార్ ఫ్లూట్ వాయించడం మొదలుపెట్టారు. ఒక గంట ధ్యానం అయిన తర్వాత సార్ ఏమేం ధ్యానం అనుభవాలు వచ్చాయని అందరిని అడుగుతున్నారు. మేడం మీకేం ధ్యానం అనుభవం వచ్చిందంటే, సార్ నాకేం సార్ అందరి పిరమిడ్ మాస్టర్ పైన కిరీటాలు కనిపించాయి సార్, మీ తలపైన ఇంత పెద్ద కిరీటం, అందరి తలలపైన కిరీటాలు కనిపించాయి అంటే, సారుండి ఏమనుకున్నారు మేడం, మేము ఎప్పుడైనా మీతో సంబోధించేటప్పుడు my dear masters, my dear gods అంటాను, ఎందుకు అనుకున్నారు మీరు, మనమందరం దేవుళ్ళం మేడం, మనం ధ్యానం చేస్తే దేవుళ్ళం అయిపోతాము అని సార్ చెప్తే అది నాది ఒక చాలా మొట్టమొదటి చాలా మంచి అనుభవం. తర్వాత సార్తో రెండు వేల ఎనిమిదిలో అమర్నాథ్ యాత్ర, స్వర్ణమాల పత్రి మేడం గారు కూడా వచ్చారు. తర్వాత ఆ యాత్ర చాలా చాలా బాగుంది, ఎన్నో అనుభవాలు. అనుకోకుండా కర్ఫ్యూ వల్ల రెండు రాత్రులు అమర్నాథ్లో ఉండిపోవాల్సి వచ్చింది. అప్పుడు ఇంకా సారు చెప్పిన మాటలు, ఆ టైంలో అక్కడ శివుడు, అక్కడ లాక్స్ వేసి బాగా మంటలు చలికి పెద్ద పెద్ద మంటలు వేయటము, అక్కడ బాగా మంచి శివుడి పాటలు, సారు ధ్యానము అన్నీ కలిసి ఇంక ఏదో ఒక ఎట్లా శివ శివ సామ్రాజ్యంలోనే వెళ్ళిపోయినట్టు అనిపించింది. ఆ అమరలోకంలో సార్ అమరవాక్కులు వినాలంటే ఇంకా అసలు ఒక చెవులకి ఇంకా మన వినసొంపుగా ఉండి ఎంత ఆత్మానందం అంటే నేను నా మాటల్లో చెప్పలేకపోతున్నాను దాన్ని. అందువల్ల ప్రతి పిరమిడ్ మాస్టర్లు కూడా ధ్యానం అనేది మనకు దొరికితే మనకు పూర్వజన్మ సుకృతమే, ఎంతో అదృష్టం ఉంటే కానీ మనకి ఇలాంటి ధ్యానం దొరకదు, ఇలాంటి గురువు దొరకరు. ప్రతి ఇంటికి వచ్చి ప్రతి ఒక్కరిని పలకరించి ఇంత సులభమైన మార్గం, ఎలాంటి హిమాలయస్కి వెళ్లకుండా హాయిగా ఎవరింట్లో వాళ్ళు కూర్చొని అమ్మా ఎవరి వయసు ఎంత ఉందో అన్ని నిమిషాలు హాయిగా ధ్యానం చేసుకుంటమ్మా, మీకు ఏమి ఇబ్బంది ఉండదు, పైసా ఖర్చు లేకుండా ప్రతి ఒక్కరికి మీరు నేర్పించగలరు, ప్రతి వాళ్ళ ఆరోగ్యాలు బాగు చేయగలరు. ఎంతోమంది ఆరోగ్యాలు మన స్కూల్లో పిరమిడ్ కింద కూర్చొని ఎన్నో పెద్ద పెద్ద డిసీజ్ వచ్చిన వాళ్ళు కూడా చక్కగా నలభై రోజులు పెట్టుకొని దీక్షగా వచ్చి కూర్చొని ఆ డబ్బులన్నీ నయం చేసుకుంటున్నారు. ఎంత ఆనందంగా ఉందో, సంతోషంగా ఉంది. డబ్బుకు డబ్బు ఖర్చు లేదు, పైగా వాళ్ళు ఆనందంగా ఉంటున్నారు. పైగా ఇప్పుడుండే ఈ కరోనా వైరస్ టైంలో కూడా మన పిరమిడ్ మాస్టర్ అందరూ జూమ్ యాప్ ద్వారా చక్కగా ఎంత బాగా ప్రచారం చేస్తున్నారంటే, అసలు కరోనా అంటే మన వాళ్ళకి భయమే లేదు. హాయిగా ధ్యానంలో కూర్చోండి, మీ చుట్టూ ఒక ఆరా ఫామ్ అవుతుంది, ఆ ఆరాలో ఎలాంటి వైరస్ కూడా లోపలికి రాలేదు అనే మంచి భావాలు కలగజేస్తూ వాళ్ళలో ఉండే భయాన్ని పోగొడుతున్నారు. అన్నిటికన్నా భయం చాలా చెడ్డది. దాంతోపాటు ఒకవేళ వచ్చినా కూడా ఏముందమ్మా, అది వస్తుంది మళ్ళీ వెళ్ళిపోతుంది అంతే, మామూలు జ్వరం లాంటిదే అని కూడా వాళ్ళు మన ధ్యానం వల్ల చెప్తున్నందుకు ఎంతోమందిని సేవ్ చేసి చాలా దగ్గరలో వాళ్ళు తిరిగి తిరిగి చాలా మంచి ధ్యాన ప్రచ ధ్యానం వాళ్ళకి నేర్పడం జరిగింది. దానివల్ల వాళ్ళు చాలా స్వస్థత చేకూర్చున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. మన స్కూల్ పిల్లల చేత శాకాహారం గురించి రాఘవరావు సార్ వచ్చి మన స్కూల్కి త్రీ డేస్ వర్క్షాప్ పెట్టి శాకాహారం గురించి చాలా బాగా త్రీ డేస్ వర్క్షాప్ పెట్టారు. అందులో భాగంగా పిల్లలందరి చేత మేము శాకాహార ర్యాలీలు నెలకొక్కసారి పిల్లల చేత ఆగస్ట్ ఫిఫ్టీన్త్న, తర్వాత అక్టోబర్ సెకండ్ అలాంటి రోజుల్లో మేము ఆ పిల్లల చేత చాలా ర్యాలీలు చాలా బాగా నిర్వర్తించాము. ఇందులో భాగంగా ఈ పిల్లల ఆరోగ్యం గురించి, పిల్లలకి హెడేక్లు, మైగ్రేన్ అన్నీ మనం పిల్లలు కూర్చోబెట్టి వాళ్ళందరినీ ధ్యానులుగా తీర్చిదిద్దుతున్నాము, వాళ్ళకి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తున్నాము. అందులో భాగంగా నాకు కూడా థైరాయిడ్ ఉండేది, తర్వాత ఫైబ్రాయిడ్స్ ఉండేటి. ఏముంది ధ్యానం చేసుకుంటే తగ్గిపోద్దంటే చాలామంది నమ్మలేదు. డాక్టర్ కంపల్సరీ మీకు హిస్టాక్టమీ చేయాలమ్మా అంటే కూడా నేను ఒప్పుకోలేదు. ముందు నేను కొన్ని రోజులు ధ్యానం చేసి వస్తానమ్మా, నేను స్కూల్ నడుపుతున్నాను, నేను ఇప్పుడే చేయించుకుంటే నాకు ఎగ్జామ్స్ అప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది, నాకు అక్కడ స్కూల్ నడిపేది నేనే, ఇంకెవరు వేరే వాళ్ళ ఉండరు, టెన్త్ వాళ్ళకి నేను క్లాస్ తీసుకుంటానని చెప్పి ఫిబ్రవరి నెలలో చూపించుకున్నాను. మే నెల వచ్చేవరకే నాకు ఫైబ్రాయిడ్స్ లేవు, ఏం లేదు, మెన్సెస్లు ఆగిపోయి హాయిగా ష్రింక్ అయిపోయినాయి. అది నా ధ్యాన అనుభవం. దాంతో నేను అందరికీ చెప్పడం కూడా మొదలుపెట్టాను అన్నమాట. పత్రిసారి అనుభవాలు చెప్తే కదమ్మా అవతలోళ్ళు ఉండే భయం పోగుతుంది, మన అనుభవాలే వాళ్ళకి శ్రీరామ రక్ష. అందువల్ల ప్రతి ఒక్కళ్ళకి ఎలాంటి చిన్న అనుభవం వచ్చినా కూడా పత్రిసారి మైక్ ఇచ్చి అనుభవం చెప్పమంటారు. ఏ గురువు కూడా అంత దగ్గర తీసి చిన్న చిన్న వాటికి ఇప్పుడు స్టేజ్ పైన కూడా పిలవరు. అలాంటి మన గురువు గారు చిన్న అనుభవం అయినా ఇంకొకళ్ళకి ఉపయోగపడుతుందన కానీ, అమ్మ మా గేదె పాలు ఇవ్వటం లేదు, అవి చాలా చిన్న చిన్నవి కానీ వాళ్ళకి అవి పెద్దవే కాబట్టి అమ్మ నువ్వు ధ్యానం చెయ్యి, చెట్లు నాటలేదు, విత్తనాలు బాగలేవమ్మా, నలభై రోజులు విత్తనాలను అన్నింటినీ పిరమిడ్లో పెట్టండి అయ్యా, పెట్టిన తర్వాత ఆ విత్తనాలను తీసుకెళ్ళి హాయిగా మీరు బయట చల్లండి అయ్యా, మీ పొలం బాగా పండుతుంది. ఆ తరిగా వాటర్ ఉంటుంది, వాటర్ పైన మీరు పిరమిడ్ క్యాప్స్ పెట్టండి. అట్లా పిల్లలకు కూడా మేము పిరమిడ్స్ క్యాప్స్ అన్నీ పెట్టి ప్రతి పేరెంట్కి కూడా మా ఎక్కడ ఏమి ఇబ్బంది వచ్చినా కూడా మీ ఇంట్లో ఏది బాగలేకపోయినా దానిపైన పిరమిడ్ పెట్టేయండి, మీకు అది బాగా అయిపోతుంది. ఈ వాస్తుని చాలామంది కూడా అడిగేవారు, వాస్తుకి ఏముందమ్మా పిరమిడ్ పెట్టేసామంటే వాస్తు కూడా సరిపోతుంది. అంటే ఈ పిరమిడ్ పనికి రాకుండా ఉండేదా ఉండేదనేది ఏమీ లేదు. ఈ పిరమిడ్ శక్తి అసలు అనుభవించ వా అనుభవించిన వాడికే తెలుస్తుంది అసలు ఎంత శక్తి ఉంటుందంటే ఆ పిరమిడ్లో. అసలు కూర్చొని గంటలు గంటలు ధ్యానం చేస్తే అప్పుడు ఆ శక్తిని మనం ఎప్పుడైతే విశ్వశక్తిని మన లోపలికి అది వస్తుందో మనకుండే షట్చక్రాలన్నింటినీ అది యాక్టివేట్ చేస్తుంది. మన నర్వ్ ప్లెక్సెస్ ఎప్పుడైతే యాక్టివేట్ అయిపోతాయో మనలో ఉండే ఇంప్యూరిటీస్ అన్నీ బయటికి వెళ్ళిపోయి మనం బాగా స్వస్థులుగా మన హెల్తీగా తయారైపోయి చక్కగా మనం ఇంకోళ్ళు కూడా దాని గురించి చెప్పగలుగుతామమ్మా, మీరు ధ్యానం చేయండి, బయట ధ్యానం చేయండి, పిరమిడ్లో ధ్యానం మూడింతలు ఎక్కువ శక్తివంతమైనది. మీ ఇంట్లో పిరమిడ్స్ లేవనుకో హాయిగా పిరమిడ్ క్యాప్ కొనుక్కోండి, మీరు పెట్టేసుకోండి. జర్నీ చేసేటప్పుడు కూడా హాయిగా ధ్యానం చేస్తే మీకు అసలు జర్నీ కూడా తెలియదు. అట్లా ప్రతి దగ్గర ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ ధ్యానాన్ని మనం దాన్ని ఎప్పుడైతే అనుభవిస్తామో ఇంత దీనిలో ఇంత ఆనందం ఉంటుంది అంటదో ఇంకా బ్రహ్మానందం మనకు మన చేతిలోనే ఉన్నట్లు. మన పిఎంసి ఛానలు మొదలుపెట్టిన మన సిద్ధా నాగేశ్వరరావు గారికి, పద్మావతి మేడం గారికి, వాళ్ళ అమ్మాయి అయిన ప్రశాంతి, అందరూ పరిచితులు. ఎంత బాగా ఈ పిఎంసిని మనకు పరిచయం చేశారంటే ఇంట్లో ఉండేనే హాయిగా ఎలాంటి ఈ కోవిడ్ వైరస్ ఉండే టైంలో బయటికి వెళ్ళలేక ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి inner journey five to seven Balakrishna master గారు, తర్వాత రామాచారి గారు, అట్లా ఒకదాని తర్వాత ఒక జూమ్ సెక్షన్స్, నలభై రోజు నూట ఎనిమిది రోజుల చతుర్మా మహిళా దీక్ష, అలా చెప్పుకుంటూ పోతే అసలు ఎన్ని ఉన్నాయో అసలు తెలియట్లేదు. నైట్ నైన్ థర్టీ అప్పుడు కమలా కుమారి అని nine thirty to eleven thirty అట్లా అన్నీ మార్నింగ్ టు ఈవినింగ్ మన ఇంట్లోనే మన చేతిలోనే స్వర్గం చూపిస్తుంది పిఎంసి మనకి. ఇట్లా ఇలాంటి పిఎంసి ఛానళ్ళు ప్రసారం చేసి తన అందరి అనుభవాలు చెప్ చెప్పినందుకు ప్రతి ఒక్కళ్ళు కూడా అసలు ఇంట్లో కూర్చొని ఇంతమందిని మనం మొబిలైజ్ చేయగలుగుతున్నామా, ఇంతమందిని ధ్యానులుగా తీర్చిదిద్దగలుగుతున్నామా, అసలు పత్రి సార్ అసలు ఇంకా సార్ ఒక మనీ సార్ సార్ని మనం ఏమనుకోవాలో నాకైతే అర్థం కాలేదు. బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు అందరూ సార్లోనే ఉన్నారు. అన్నిటికన్నా అతీతమైన శక్తి సార్, ఈ నడిపించే శక్తి ఇట్లా ఎప్పుడు మనతో ఉండి ఉంటే ఈ ప్రపంచమంతా ధ్యానమయం అయిపోతుంది. అందుకని నేను ఈ పిఎంసి వాళ్ళందరికీ చాలా కృతజ్ఞత తెలుపుతున్నాను. Thank you one and all.